ఎప్పుడు బాధ అనిపించలేదా మీకు?
బాధ అనిపించుకుని చెప్పుకోలేం కదా మేడం. లోపల ఉంటది ఆ బాధ, బయటకు చూపియను.
<chuckles> అనిపిస్తది. అంటే అదే అంటే ఆ టైంలో ఏమనిపిస్తది మామూలుగా?
అంటే నాకు హెడేక్ వస్తుంది మేడం నార్మల్‌గా.
ఆ!
అది మైగ్రేన్ అది.
ఓకే.
ఒక మామూలుగా ఇంతకుముందు టెడ్డీ వేసుకోకముందు ఎప్పుడో ఒకసారి వచ్చేది మేడం.
ఆ!
ఇప్పుడు కంటిన్యూగా ఇది వేసుకొని తీసా అంటే హెడేక్ టాబ్లెట్ వేసుకోవాలి. ఇప్పుడు కూడా తెచ్చుకున్నా మేడం, జేబులోనే ఉంటే.
ఓహ్! అయ్యయ్యో!
ప్రతిరోజు టాబ్లెట్ వేసుకోవాలి. అది సైట్ అనేది కంటి చూపు డైరెక్ట్ చూడలేము మేడం.
ఆ!
జాలి ఉంటది.
ఓకే.
దానివల్ల నా చూపు కరెక్ట్ చూడలేకపోతున్నా, దాని సైట్ పెరుగుతుంది. బ్రీతింగ్ ప్రాబ్లమ్ అవుతుంది.
అయ్యి
ఈ ఫ్యూచర్‌లో ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది మేడం. అయినా తీసుకుంటున్నా.
అయినా రిస్క్ తీసుకుంటున్నారు.
అండ్ బ్రీతింగ్ కూడా సరిగ్గా ఆడదు మేడం ఆ లోపల.
తొందరలో రావాలి సక్సెస్ అని.
కేవలం సక్సెస్ కోసం మీరింత రిస్క్ తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మైగ్రేన్ కంటిన్యూగా మళ్ళీ ఇది అయ్యే ప్రాబ్లమ్ ఉంది.
అవును మేడం.
డైలీ మీరు టాబ్లెట్ వాడాలి ఇది వేసుకున్న ప్రతిసారి కూడా. అలాగే సైట్ పెరిగిపోతుంది.
అవును మేడం.
ఇంకా సమ్మర్‌లో అయితే ఒకవేళ ఈవెంట్‌లకెళ్ళిర్రంటే అవర్స్ 10, 12 అవర్స్ వరకు ఉండాల్సొస్తుంది.
అవును.
అలాంటి టైంలో మీకు ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది కదా!
అవుతుంది మేడం.
ఫ్యామిలీ గుర్తొస్తది.
కష్టాలు, బాధలు అన్నీ గుర్తొస్తాయి మేడం.
<laughs> ఆ!
సాధించాలి. ఆ పట్టుదలతోనే వెళ్ళిపోతాం మేడం.
పట్టుదలతోని వెళ్ళిపోతూ ఉంటారు. మీరు ముగ్గురు రోడ్డు పైకొస్తారు సర్వీస్ చేయడానికి. లేదా ఈవెంట్స్‌కెళ్తూ ఉంటారు. లేదా యాడ్స్‌కెళ్తూ ఉంటారు. అక్కడ ఎవరైనా ఆట పట్టిస్తూ ఉంటారు కదా!
అవును మేడం.
అవమానిస్తూ ఉంటారు కూడా. అంటే ఎక్కడైనా మీరు అవమానం ఎదుర్కొన్నది ఉన్నదా?
చాలా ఉన్నాయి మేడం.
చాలా ఉన్నాయి మేడం.
ఒకటి మా కోసం మీరు ఎక్కువగా కూడా బాధపడ్డ విషయం.
చెప్పడానికి చాలా
అంటే
అంటే రీసెంట్‌గా మేము ఒక ఈవెంట్ చేసాం మేడం.
హ్మ్.
జనవరి 16th రోజున.
ఓకే.
సంక్రాంతి ఈవెంట్ అనేసి సంక్రాంతి బేస్డ్ ఫ్యామిలీ, మన main audience family madam.
హ్మ్. హ్మ్.
So, family based ఒక ఈవెంట్ చేసాము. మనం చేసే పని కూడా ఆ స్టేజ్ మీద చూపిద్దాం అనేసి. సో, దానికి స్పాన్సర్‌షిప్ కోసం కొంతమందిని కలిసాం మేడం.
ఓకే.
అందులో ఒకళ్ళు అంటే చాలా అంటే చాలా అవమానించారు. లైక్ మేము ఇది చేస్తున్నామని మా ప్లాన్ చెప్పేసాం మేడం.
హ్మ్.
సో, ఇట్లా చేస్తున్నాం అన్నా అని. వాళ్ళేమన్నారు, ఈవెంటా? మీ ముగ్గురా? మీ ముగ్గురిని చూస్తే ఎవరిస్తారు డబ్బులు? అసలు ఈవెంట్‌కి ఎవరు రారు. మేమే రాము.
అయ్యో!
మీ ముగ్గురు చేసినా వేస్ట్ తమ్ముడు. సోషల్ సర్వీస్ అనేది ఎట్లా చేయాలి? వెనకాల ఫుల్ బ్యాక్‌గ్రౌండ్ ఉండాలి. ఫుల్ డబ్బులుండాలి. ఇట్లా చిన్న చిన్నగా చేస్తే వల్ల కాదు.
ఆ!
ఇయన్నీ వేస్ట్ తమ్ముడు అనేసి చాలా ఇచ్చేది ఇబ్బంది తర్వాత సంగతి మేడం డబ్బులు.
వాళ్ళు ఇవ్వకుండానే.
ఆ!
ఆ!
అది ఇస్తే హ్యాపీ. ఇవ్వకపోయినా హ్యాపీ. ఎందుకంటే ఓకే. ఒక మాట చెప్పి పంపించారు అని.
అవును.
కానీ వచ్చిన వాళ్ళని ఇట్లా నెగెటివ్ చేసి చాలా బాధ పెట్టారు మేడం.
హ్మ్.
మాకైతే అది చాలా అనిపించింది.
అంటే మీరు చెయ్యలేరు, మీరు
ఆ!
హ్మ్.
చేయడానికి అర్హులు కారు అనేలాగా మాట్లాడేశారు.
అవును మేడం. సో, ఒక పాజిటివ్ ఎనర్జీతో పాజిటివ్ వైబ్‌తో ఎళ్ళినప్పుడు నెగెటివ్ తగిలితే అబ్బా!
కానీ
అనవసరంగా పెట్టుకున్నామా అనే థాట్
అనిపిస్తుంది.
బయటికి వెళ్ళండి
వస్తది మేడం.
<clears throat>
అని కూడా అన్నాడు మేడం.
ఇన్ని సంవత్సరాలు మేము చేసింది ఇంత ఇంత
ఆ!
బయటికి వెళ్ళండి అని కూడా అన్నారు.
బయటికెళ్ళండని కూడా అన్నారు.
కానీ వాళ్ళు ఏం చేత కాదన్నారా చేసి చూపించినాం మేడం.
అంతే మేడం.
ఖచ్చితంగా. ఇప్పుడు మీ రీల్స్ చూస్తుంటే అర్థమైతుంది. ప్రతి ఒక్క వీడియో కూడా చాలా బాగున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ సోషల్ సర్వీస్ మీ వృత్తిలోనే భాగంగా ఎంచుకొని చేస్తా ఉంటే చాలా హ్యాపీగా ఉంది నిజంగా. ఎవరో అవమానించారు ఒకరిద్దరు అని చెప్పేసి మీరు ఎప్పుడు కూడా అది కన్సిడర్ చేయకండి.
అవును.
మీరు ఇప్పుడు 100 మందిలో 10 మంది అవమానించే వాళ్ళు ఉంటారు, కానీ మిగతా 90 మంది మిమ్మల్ని పొగిడే వాళ్ళే ఉంటారు.
ఖచ్చితంగా. అవును.
కానీ వాళ్ళకి ఆ ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది టెడ్డి.
కానీ ఆ ప్రజలే నమ్మకం ఇచ్చారు మేడం.
నిజంగా.
ఆ ఈవెంట్ ఖమ్మంలోనే బిగ్గెస్ట్ ఈవెంట్ అయింది మేడం.
ఇప్పటి వరకు ఎవరు చేయలేదు నాకు తెలిసి.
బాగా చేశారు.
ఇన్‌స్టాగ్రామ్
గ్రాండ్ ఈవెంట్ అయింది.
అలా ఎవరైతే మమ్మల్ని అవమానించారో వాళ్ళే అనుకున్నారు, అరే నేను ఆ ఈవెంట్కి పోలేదే, అనవసరంగా వాళ్ళకి సపోర్ట్ చేయలేదే, నేను చేసున్నట్టయితే వాళ్ళ నేను వాళ్ళతో పాటు ఉండేవాడిగా అనుకున్నారు వాళ్ళే.
పేజ్ వాళ్ళు గాని. అవును మేడం.
ఆహా.
అంతమంది వచ్చారు మేడం.
అంతమంది వచ్చారు మేడం, అంత సపోర్ట్ చేశారు.
యాక్చువల్లీ చిన్న ప్లేస్‌లో స్టార్ట్ చేసింది. అక్కడ జనాలు సరిపోక పార్కింగ్ ప్లేస్‌లో స్టార్ట్ చేసాం మేడం.
ఓకే.
పార్కింగ్ ప్లేస్ పార్కింగ్‌కే సరిపోలేదు. రోడ్ల మీద పెట్టారు పార్కింగ్. మేము తీసుకెళ్ళి పెద్ద గ్రౌండ్‌లో చేసాం మేడం ఆ ఈవెంట్.
ఖమ్మంలో పెద్ద గ్రౌండ్‌లో ఆ గ్రౌండే నిండింది.
ఖమ్మంలో పెద్ద గ్రౌండ్ మేడం అది. సో, పార్కింగ్ దాంట్లో అనుకున్నది పెద్ద గ్రౌండ్‌లో కూడా ఫిల్ అయిపోయారు జనాలు.
ఓ సూపర్ కదా, ఇంక అంతకంటే ఎక్కువ హ్యాపీ ఏమున్నది, అనుకున్న గోల్కు రీచ్ అవుతూ ఉన్నారు.
సో, అంత
కానీ మరి టెడ్డీ బేర్ ఫేస్ మాకు చూపిస్తారా?
చూపియం మేడం.
ఎందుకని?
అంటే మేడం ఇన్ని రోజులు కష్టపడుతున్నాం కదా మేడం. మనం ఒక సాధించిన నిరూపించుకోవాలంటే నాకు ఒక పెద్ద స్టేజ్ ఉంటే బాగుంటుందని అనిపించేది మేడం ఎప్పుడు. అంటే ఈ స్టేజ్‌లో చూపియాలనేది కోరిక మేడం. అది అనుకోకుండా ఇప్పుడు బిగ్ బాస్ అనే అవకాశం పెట్టారు కదా మేడం.
ఓకే
కామన్ మ్యాన్ వెళ్ళొచ్చు అని చెప్పి.
ఓకే.
ఆ టెడ్డీ విధంగా కష్టపడి అంటే ఇన్ని రోజులు కష్టపడి ఉన్నాం కదా మేడం. ఆ ఫేస్ రివీల్ ఆ బిగ్ బాస్‌లో చూపియాలనేది ఒక కోరిక మేడం.
నాగార్జున గారి సమక్షంలో రివీల్ చేద్దాము అనుకుంటున్నారా బిగ్ బాస్?
అని
అంటే
చూడండి చూడండి అందరు ఫస్ట్ ఇజ్జత్ తాగండి. మీ ఫ్యాన్స్ ఎంతో మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు కదా. అందుకే మీ ఫ్యాన్స్ అందరు కూడా ఇప్పటి వరకు చాలా మంది డౌట్, ఎన్నో కామెంట్లు కూడా వస్తాయి, ఎప్పుడు చూపిస్తావన్నా ఫేస్ అని అడిగిన వాళ్ళు లేరా?
చాలా
చాలా మంది ఉన్నారు మేడం. ఇంకోటి ఆ ఈవెంట్ గా రిలీజ్ చేస్తామని వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
బయటికెళ్ళిన ప్రతిసారి
అక్కడ కూడా లేదు, రివీల్
ఫేస్ చేయలేదు,
లేదు. లేదు
చేయలేదు.
చేయలేదు.
మేడం.
ఓకే, అందుకే చెప్తున్నా మీ అందరి కోసము. ఇప్పుడు ఏంటంటే రాబోయే బిగ్ బాస్ లో మాత్రం బిగ్ బాస్ 9 లో మరి నాగార్జున గారి సమక్షంలో మీ Khammam Teddy రివీల్ అవబోతున్నారు. ఎవరు ఈ టెడ్డీ బేర్ అని. ఓకే, ఈ టెడ్డీ బేర్ ని త్వరలో మీరు చూడబోతున్నారు. ఖచ్చితంగా అవకాశం వీళ్ళకి రావాలని మనస్ఫూర్తిగా మేం కోరుకుంటున్నాం. మీరు కూడా అంతమంది అభిమానులు కదా, మరి బిగ్ బాస్ కి వెళ్ళాలని కోరుకోండి తొందరగా. ఈ బిగ్ బాస్ 9 లోనే మీ టెడ్డీ బేర్ ని చూడాలని మీరు కూడా కోరుకోండి మనస్ఫూర్తిగా. అలాగే అవకాశం దక్కుద్ది, వెళ్తారు అక్కడికి, అక్కడ రివీల్ చేస్తారు. అయితే ఇప్పుడు మాకు చూపించారు.
Thank you. Thank you so much madam.
<chuckles>
అంటే మన నుంచి ఆ బిగ్ బాస్ షో నుంచి ఎంతో మందికి ఎంటర్‌టైన్‌మెంట్ మేడం పిల్లలకి. అండ్ మేము చేసే సోషల్ సర్వీస్ నుంచి మమ్మల్ని చూసి ఇంకో 10 మంది ముందుకు రావాలని ఈ కాన్సెప్ట్ మేడం. ఆడికెళ్ళి
కానీ ఆ బిగ్ బాస్ లోకి వెళ్ళినాక కూడా అక్కడ కూడా ఎంటర్టైన్మెంట్ ఫుల్.
ఆ! తప్పకుండా మేడం.
అవును.
మా ప్రయత్నం మేము చేస్తాం మేడం.
హౌస్ లో ఉన్న వాళ్ళకి హౌస్ లో ఉన్న వాళ్ళకి ఫుల్ ఎంటర్టైన్మెంట్, అది తెలిసిపోతుంది. యాక్చువల్ గా మీరు ఈవెంట్కి వెళ్తూ ఉంటారు కదా, అంటే ఎలా ఎంటర్టైన్మెంట్, అంటే మీరు చేసే ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది ఎంటర్టైన్మెంట్?
అంటే పిల్లల్ని మేడం, ఇంతమంది పిల్లలుంటే ఆ పిల్లల్ని ఎలా డాన్స్ చేపియాలి? ఎలా నవ్వించాలి? అక్కడున్న ఫ్యామిలీస్‌ని ఎలా ఎంటర్‌టైన్‌మెంట్ చేపియాలి? ఈ ఆలోచనతోనే మూవ్ అయితా ఉంటాం మేడం.
మీరు
వాళ్ళు
ఫన్నీ ఫన్నీ
చూ
ఎత్తుకోవడం, తిప్పడం అవన్నీ కూడా చేస్తా ఉంటాను.
మీరిద్దరూను?
ఇక కెమెరా టేకింగ్, తనతో ఉండడం, తనకి ఏం కాకుండా చూసుకోవడం.
ఏం కావాలి చూసుకోవడం. అయినా మీరు ముగ్గురే అంటే కొంచెం కష్టమే అవుతది. ఎందుకంటే ఒకరు కెమెరా టేకింగ్ చేస్తున్నా ఇంకొకరేమో తనని చూసుకోవడం అవుతూ ఉంటారు. కానీ సపోర్టింగ్ ఇంకా కావాలి, ఖచ్చితంగా సపోర్టింగ్ కావాలి.
వీళ్ళిద్దరూ లేకపోతే Khammam Teddy లేదు మేడం.
ఇది నిజమే కదా మరి.
అది పక్కా మేడం. ముగ్గురికి ముగ్గురు తోడు.
ఈ ఖమ్మం టెడ్డిని షూట్ చేయాలంటే ఆయన కావాలి, ఎడిటింగ్ చేసి సపోర్ట్ చేయాలంటే ఈయన కావాలి కదా.
అవును.
అప్పుడు Khammam Teddy ఎలా ఆడుతుందో చూపిస్తారు. కానీ మొత్తానికైతే Khammam Teddy లేకపోతే వాళ్ళిద్దరూ లేరు.
అంతే మేడం. అవును.
ముగ్గురికి ముగ్గురు అడుగు అడుగు వేసుకోవడం వల్ల ఇలా వచ్చింది మన పేరు.
కానీ Khammam Teddy కొత్త ఆలోచన చేసి కొత్త రీల్స్ చేయాలని చెప్పేసి కొంచెం వెరైటీగా ఉండాలని సోషల్ వర్క్ తో మొదలు పెట్టి కూడా ఇప్పుడు Khammam Teddy అందరిని మించి ఆ ప్రేక్షకుల కోసం మీరే మీ వీడియోలు లేకపోతే వాళ్ళు లేరు అన్నట్టుగా చేశారు.
Thank you ma'am.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.